నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అడ్డగారిని చూసిన కళ్ళతో పేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు జీకేమిటమ్మా అక్కడ మీ బాబాయ్ నువ్వు తొందరగా రావాలి వావ్ రిచాడా హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరురా ఎవరో మినిస్టర్ గారు అంటండి మినిస్టర్ గారా హలో నమస్కారం అండి ఫోన్ లో కూడా లేచి మాట్లాడాలా చెప్పండి సార్ అదేనయ్యా మన సదానందం లేడు కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామర్ది పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూట్ కదా ఆ కుర్రని సెలెక్ట్ చేయి అతను అతనికి బొత్తిగా మెరిట్ మెరిటా మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నా మినిస్టర్ రాజశేఖరం గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే పూర్తితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుగు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తాను నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు ఏం చేద్దాం భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కురడ్ చూసి ఉద్యోగించండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మతి మరపు ఎక్కువ మీరు చెప్పిన పేరు అదే రాదా అనుకునిచ్చేసానని మిగోం పెట్టేయండి సరిపోతుంది గుడ్ మార్నింగ్ ఏం జరిగింది చూడలే సార్ జస్ట్ కాలు జారిందంతే ఎల్లయిలా నీ టేబుల్ దగ్గర ఉన్న తిరుగైస్ సంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిల్ ఫైల్స్ జారిపోతుంటాయి దీనికేకంగా కాలి జారిపెట్టింది ఎవరు నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటావారండి గీ కొత్త వారా గీకోవాల్సిందే అదే ఐ కన్ బి మై హాప్ కంట్రోల్ ఎన్సెస్ కంట్రోల్ లెన్సెస్ ఫర్వాత పెద్దడా పోయిన లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటిని సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడో నాకు అలవాటు లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కరువు యా శ్రీ కాల్చొచ్చు పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు బాగుచారావు గారు అవునవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చు మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సీటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ వాడు భూమి చుట్టుకొల్తాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి ఎవరు స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ప్రిన్స్ ఫ్రెడరి కంఠానికి ఎనమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజ్యాకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఉద్యోగం అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి ఉన్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనికి ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంతా అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పోటకొక నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగ్గుతూనే ఉన్నాడు ఎలా తల్లిమెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చేపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధర తలాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్ల ధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్త నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ అ డెసటర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమి చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం